కృష్ణాష్టమి రోజు కృష్ణుడి దగ్గర ఏ నూనెతో దీపారాధన చేసినట్లయితే ఎలాంటి ఫలితం కలుగుతుంది అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు కృష్ణుడి దగ్గర ఒక్కొక్క నూనెతో దీపం పెడితే ఒక్కొక్క రకమైనటువంటి ప్రయోజనం అనేది చేకూరుతుంది. అన్నింటికంటే శ్రీకృష్ణునికి ఆవు నేతితో చేసేటువంటి దీపారాధన విశేష ఫలితాన్ని కలగజేస్తుంది. కృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణుడి దగ్గర ఆవు నేతితో దీపారాధన చేస్తే మనం చేసే ప్రతి పనిలో కూడా మనకి సంతోషం కలుగుతుంది. మన ఇంట్లో నిర్వహించేటువంటి శుభ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకోవడానికి, శుభ కార్యక్రమాలకు అవసరమైన ధనం సకాలంలో చేతికి అందడానికి కృష్ణాష్టమి రోజు కృష్ణుడి దగ్గర ఆవు నేతితో దీపారాధన చేయాలి. అలానే శ్రీకృష్ణుడి దగ్గర నువ్వుల నూనెతో కృష్ణాష్టమి రోజున దీపారాధన చేసినట్లయితే మనకు ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి, బాధలన్నీ తొలగిపోతాయి, ఉదర సంబంధమైన వ్యాధుల నుంచి ఉపశమనం కలుగుతుంది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, అల్సర్ ప్రాబ్లమ్స్ లాంటివి ఉన్నవారు కృష్ణుడి దగ్గర కృష్ణాష్టమి రోజున నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. అదేవిధంగా ముత్యాల నూనె అని ఉంటుందండి. ఈ ముత్యాల నూనెతో కృష్ణాష్టమి రోజున కృష్ణుడి దగ్గర దీపం పెడితే అపమృత్యు దోషాలనేవి తొలగిపోతాయి, దీర్ఘాయుర్దాయం కలుగుతుంది. అదేవిధంగా గంధం నూనె అని ఉంటుందండి. కృష్ణాష్టమి రోజు గంధం నూనెతో కృష్ణుడి దగ్గర దీపారాధన చేస్తే మనకున్న రుణ బాధలు తొలగిపోతాయి. భయంకరమైన అప్పుల నుంచి క్రమక్రమంగా బయటపడాలి అంటే కృష్ణాష్టమి రోజు గంధం నూనెతో దీపారాధన చేయాలి. అదేవిధంగా కృష్ణాష్టమి రోజు అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నటువంటి వారు, దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్న వారు, కారణం తెలియని అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు, పిప్పళ్ళ నూనెతో కృష్ణాష్టమి రోజు కృష్ణుడి దగ్గర దీపారాధన చేయాలి. పిప్పళ్ళ నూనెని పిప్పిల నూనె అని కూడా అంటారండి. దీనివల్ల ఆరోగ్యపరంగా బాగుంటుంది. అదేవిధంగా చాలామందికి కూడా కనుదిష్టి, నరదిష్టి, ఎదుటి వాళ్ళ ఏడుపులు ఎక్కువగా ఉంటాయి. కనుదిష్టి, ఎదుటి వాళ్ళ ఏడుపులు ఉన్నవారు కృష్ణాష్టమి రోజు కృష్ణుడి దగ్గర తిన్న చెట్టు నూనెతో దీపారాధన చేయాలి. దానివల్ల నరఘోష, శత్రుబాధలు, ఎదుటివారి ఏడుపుల నుంచి బయటపడవచ్చు. అదేవిధంగా ఇంట్లో శుభ కార్యక్రమాలకు ఆటంకం లేకుండా తొందరగా శుభ కార్యక్రమాలు జరగాలి అంటే కృష్ణాష్టమి సందర్భంగా కృష్ణుడి దగ్గర కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. కొబ్బరి పంచదార కలిపి కృష్ణుడికి నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా స్వీకరించండి. కొబ్బరి నూనెతో దీపం పెడితే శుభ కార్యక్రమాలు ఇంట్లో దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అదేవిధంగా అంతర్గత శత్రువులు, బహిర్గత శత్రువులు ఉంటారు. కనిపించే శత్రువులు, కనిపించని శత్రువులు, ఈ రెండు రకాలైనటువంటి శత్రువుల వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు తొలగిపోవాలి అంటే సాంబ్రాణి నూనెతో కృష్ణాష్టమి రోజు దీపారాధన చేయాలి. అలానే సకల కష్టాలు, సకల బాధలు అన్నీ కూడా తొలగిపోవాలి అంటే కృష్ణాష్టమి రోజు సాయంత్రం రోజు 6 గంటల నుంచి 6:30 మధ్య కాలంలో కృష్ణుని చిత్రపటం దగ్గర లేక విగ్రహం దగ్గర గానుగ నూనెతో దీపాన్ని వెలిగించాలి. గానుగ నూనెతో ఈ ప్రత్యేకమైన సమయంలో కృష్ణాష్టమి రోజు అంటే సాయంత్రం 6 నుంచి 6:30 మధ్యలో దీపం పెడితే మీకున్న సమస్త కష్టాలు బాధలు తొలగిపోతాయి. వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. ఇలా కృష్ణాష్టమి రోజు ఒక్కొక్క నూనెతో దీపం పెట్టడం వల్ల ఒక్కొక్క రకమైన ప్రయోజనం సిద్ధించవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా చేసినట్లయితే thank you for watching. Thank you so much.